ఇప్పుడు ఇందులో సాక్షి టీవీ నేను చేస్తున్న లైవ్ ఇందులో కనిపిస్తోంది. ఇప్పుడు నేను లైవ్లో ఉన్నాను. అదే లైవ్ సాక్షికి సంబంధించినటువంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది. నేను కనిపిస్తున్నాను, మేడం గారి వీడియో కూడా కనిపిస్తోంది, క్లియర్గా చూడండి. కానీ మేడం గారు చూపించినటువంటి వీడియోలో ఇక్కడ కనిపిస్తున్నటువంటి సాక్షి లోగో ఉందా? ఇది YouTube channel, Sakshi YouTube channel. నేను ఓపెన్ చేశా, ఇప్పుడు లైవ్లో ఉన్నా, లైవ్లో ఉన్నది లైవ్లోనే చూపిస్తున్నా. ఎక్కడైనా సరే ఈ సాక్షి లోగో మేడం గారు చూపించినటువంటి వీడియోలో ఉందా? మేడం తర్వాత రెండో విషయం, కింద చూసారా బ్రేకింగ్ న్యూస్, ఆ పైన చూసారా బిగ్ క్వశ్చన్, ఆ కింద చూసారా న్యూస్ అప్డేట్స్, టిక్కర్ అంటారు మేడం. ఎక్కడైనా సరే అందులో కనిపిస్తోందా? ఇది సాక్షి టీవీ ప్రసారం చేసిందని మీరు ఎలా చెప్పగలరు? సాక్షి టీవీ ప్రసారం చేస్తే యూట్యూబ్లో సాక్షి లోగో కనిపిస్తుంది. కింద మీకు కనిపించేటటువంటి టిక్కర్లో బ్రేకింగ్ కనిపిస్తుంది, న్యూస్ అప్డేట్స్ కనిపిస్తాయి, ఏ కార్యక్రమమో కనిపిస్తుంది. మీరు ఎక్కడైనా చూపించారా? ఎక్కడైనా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
హోంమంత్రిగా ఉండి మీరు ఏదో వీడియో చూపించి సాక్షి టీవీలో వచ్చిందని చెప్తున్నారు. మీరు ఈ లోగోతో ఈ టిక్కర్తో ఉన్నటువంటి వీడియోను చూపించండి, నమ్ముతాం. లేదా మీరు క్షమాపణ అయినా చెప్పండి.